తెలంగాణ రాష్ట్రంలో ఆ, మున్సిపల్ ఎన్నికల ప్రచారం హోరాహోరుగా జరుగుతుంది. సో ఆల్మోస్ట్ ప్రచారానికి ఒక్కరోజే సమయం ఉన్నది. సో ఈ సందర్భంగానే అభ్యర్థులంతా హోరాహోరీగా ప్రచారంలో అయితే చేస్తున్నారు. ఈ సందర్భంగానే సూర్యాపేట జిల్లా హుజూర్నగర్ ఆ, మున్సిపాలిటీలో ఇరవై ఆరో వార్డు నుంచి కాంగ్రెస్ పార్టీ తరపున ఆ, బెల్లంకొండ లలిత శ్రీనివాస్ గారు పోటీ చేయడం జరిగింది. సో వీళ్ళని అడిగి తెలుసుకుందాం, వీళ్ళకి ప్రజల నుంచి ఎలాంటి మద్దతు వస్తుంది, ఎలాంటి సపోర్ట్ వస్తుంది అడిగి తెలుసుకుందాం. మేడం చెప్పండి, ఇప్పుడు మీరు ఇరవై ఆరో వార్డులో మీరు కాంగ్రెస్ పార్టీ తరపున పోటీ చేశారు కదా, మీకు ఇరవై ఆరో వార్డు నుంచి అంటే ప్రజలు ఎలాంటి మీకు మద్దతు ఇస్తున్నారు మేడం?
మంచి స్పందన వస్తుంది జనాలల్లో.
ఉమ్,
సార్ చేసిన అభివృద్ధి పనులు ముందుకు వస్తుర్రు వాళ్ళు. మంచి పనులు అన్ని రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ అన్ని చేసిర్రు కాబట్టి సార్కు మంచి పేరుంది.
ఉమ్, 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 ఉమ్,
ఇప్పుడు ఆయన వల్ల గెలిచే అవకాశాలు ఉన్నాయి అన్ని.
ఉమ్. మీ మహిళల నుంచి ముఖ్యంగా మీరు ఒక మహిళగా ఇక్కడ ఈ వార్డులో పోటీ చేస్తున్నారు కదా, మీ మహిళల నుంచి మీకు ఎలాంటి సపోర్ట్ లభిస్తుంది?
మంచిగా ఉంది సపోర్ట్.
ఉమ్, ఉమ్,
ఎవరైనా ముందుకొచ్చి మాకే సపోర్ట్ చేస్తారు.
ఉమ్. సో ఇక్కడ మీరు ఇరవై ఆరో వార్డుల నుంచి అని మీరు ఇక్కడ కౌన్సిలర్ గా గెలిచిన తర్వాత మీరు ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయాలనుకుంటున్నారు?
ఫస్ట్ ఇల్లులు, తర్వాత డ్రైనేజీలు లేని దగ్గర సీసీ రోడ్లు, మెయిన్ లైట్లు, స్తంభాలు అవి మాకు పోయిన కాడ అవి అడుగుతుర్రు.
ఉమ్, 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 ఉమ్,
అడిగితే చేస్తామని చెప్పినాం.
ఉమ్,
సార్ మాకు మాట ఇచ్చిండు ఇస్తామని, మీరు గెలిచి రండి, మీరు ఏదంటే అది నేను చేసి పెడతా అన్నాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మేము అదే చెప్తున్నాం,
ఉమ్. ఏమని చెప్తున్నారు?
సార్ చెప్పినట్టు మేము చెప్తున్నాం. అభివృద్ధి పనులు మేము గెలిచి వచ్చినాక మీకు ఎట్లా అనేది మేము చూపిస్తామని చెప్తున్నాం.
ఉమ్, ఉమ్. పార్టీ పెద్దల నుంచి ఎలాంటి సపోర్ట్ లభిస్తుంది?
మంచిగా ఉంది, వాళ్ళు మా వెనక నడుస్తున్నారు, మమ్మల్ని నడిపిస్తున్నారు, మంచి స్పందన ఉంది వాళ్ళు.
ఆ. ఉమ్. సో అన్న చెప్పండి అన్న, ఇరవై ఆరో వార్డులో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేసిరు కదా, సో మీకు ప్రజల నుంచి ఎలాంటి మద్దతు వస్తుంది?
ఇప్పుడు మన రాష్ట్ర మంత్రివర్యులు కెప్టెన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఆయన చేసినటువంటి డెవలప్మెంట్ కానీ, రోడ్లు కానీ, ఇవాళ హుజూర్ నగర్లో అతి పెద్ద అగ్రికల్చర్ కాలేజీ ఇరవై రెండు వందల ఎకరాలలో కట్టబోతున్నాం. దానితోటి పాటు రోడ్లు కానీ ఎక్కడ కానీ అన్ని డెవలప్మెంట్ ఉంది. ఇవాళ కాలనీ ప్రజలు, పెద్దలు, మా కాలనీ వారు మజీద్ గారు, అదేవిధంగా యలమంద గారు మాకు తోడుండి గతంలో పంతొమ్మిదో వార్డు నుంచి మేము కౌన్సిలర్గా చేసినాం. అప్పుడు ఈ కాలనీ రెండు కాలనీలు కలిపి మాకు పద్నాలుగు వందల ఓట్లు ఉండే, ఇవాళ ఆరు వందల ఓట్లు ఇళ్ళ ఉన్నాయి, ఆరు వందల ఓట్లు అల్లు ఉన్నాయి. వాళ్ళు కూడా మాకు అంతా రెస్పాండ్ అవుతారు. అయ్యా మా మేము చాలా బీద వాళ్ళం, కాలువ కట్ట మీద ఇల్లులు పోతున్నాయి, మాకు ఇల్లులు కావాలంటే మా మంత్రి గారు మాకు టికెట్ ఇచ్చినప్పుడే చెప్పారు, ప్రతి వారికి ఇల్లు ఇద్దాము, వాళ్ళ ఇబ్బందులు లేకుండా చూసుకుందాము. అదే విధంగా సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, వీధి లైట్లు కానీ, కొంత వాటర్ కూడా అన్ని సెట్ చేసి పెట్టండి, మీరు ఎవరైనా భయపడాల్సిన అవసరం లేదు, హామీ ఇవ్వండి, మన గవర్నమెంట్ ఉంది, మనం పని చేద్దాం, ప్రజల కోసమే మనం వచ్చినాం అని చెప్పేసి చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. దాని మీదనే మేము ఎలక్షన్లకు పోతున్నాం. ఇలా ప్రజల్ని కూడా మేము అదే కాన్సెప్ట్ తోటి వెళ్తున్నాం. మాకు ప్రజల స్పందన కూడా చాలా బాగుంది. ఆ, సన్న బియ్యం ఇస్తున్నాం, అదేవిధంగా ఆర్టీసీ బస్సు ఉంది, గ్యాస్ ఫ్రీ ఉంది, బియ్యం ఇస్తున్నాం, రేషన్ కార్డులు ఇచ్చినాం, అన్నీ కూడా చాలా కరెంటు బిల్లు ఫ్రీగా ఉన్నది, అన్నీ ఉన్నాయి. కాబట్టి ప్రజలు కూడా మంచి స్పందనతోటి మేము పోతే స్వాగతిస్తుర్రు. మేము భారీ మెజార్టీతో ఇరవై ఆరు వార్డులో మేము గెలవబోతున్నామని మీకు తెలియజేస్తున్నాం. అందరి స్పందన, పెద్దల సహాయ సహకారాలతోటి మేము ముందుకెళ్తున్నాం. మహిళలు కానీ ఏంది జెంట్స్ కానీ అంతా కూడా మంచి రెస్పాండ్ ఉన్నారు అని చెప్పేసి గవర్నమెంట్ ఉంది. ఈ మూడున్నర మూడు సంవత్సరాల చిల్లర ఉంది, మనకి ఏ పని అయినా అవుతుంది, ఏదైనా చేయగలుగుతారు అని చెప్పేసి మంచి రెస్పాన్స్ ఉంది.
సో మీరు ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఎలాంటి సమస్యల మీద దృష్టి పెట్టాలనుకుంటారు? ఎలాంటి ఇరవై ఆరో వార్డులో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయాలనుకుంటున్నారు?
బీద ప్రజలు ఉన్నారు, వాళ్ళకి ఇల్లులు కావాలన్నారు, అందరికి ఇల్లులు ఇప్పిస్తా అని చెప్పినాం. కొంతమందికి పెన్షన్ కూడా రావట్లేదు. అయ్యా మాకు యాభై ఏడు సంవత్సరాలు దాటి అరవై రెండు అరవై మూడు సంవత్సరాలు ఉందంటే వాస్తవానికి ఏంటంటే పెన్షన్ అనేది ఇంకా స్టార్ట్ కాలేదమ్మా, పెన్షన్ కంపల్సరీ ఇప్పిస్తాము. ఎవరికన్నా రేషన్ కార్డులు లేకపోయినా రేషన్ కార్డులు ఇప్పిస్తాము. ఏంది ఎవరికి ఇల్లు లేకపోయినా ఇప్పిస్తాము. ఎవరికైనా పంపులు లేవన్నా మిషన్ భగీరథ పంపులు కూడా కొంతమందికి లేవంటే కూడా అవి కూడా మేము పెట్టిస్తాము అని చెప్పేసి హామీలు ఇవ్వటం జరిగింది. ప్రజలకు మాత్రం మేమైతే కంపల్సరీ వాళ్ళకి పనులు చేసి పెడతామని చెప్పేసినాం.
సో చెప్పండి మేడం, మీరు ఇప్పుడు లాస్ట్ అండ్ ఫైనల్ గా మీ యొక్క ఇరవై ఆరో వార్డు ప్రజలకి ఏం చెప్పదలుచుకుంటారు?
ఇరవై ఆరో వార్డు ప్రజలకి నా నమస్కారము. నన్ను హస్తం గుర్తుకు ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ప్రార్థన చేస్తున్నాము. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మా మీద నమ్మకంతో మాకు టికెట్ ఇచ్చినందుకు ధన్యవాదాలు. ఇరవై ఆరో వార్డు ప్రజలందరికీ నా నమస్కారాలు. సీరియల్ నెంబర్ నాలుగు హస్తం గుర్తుకు ఓటేసి గెలిపించగలరని ప్రార్థన.
రేపు జరగబోయే మున్సిపల్ ఎలక్షన్లు ఫిబ్రవరి పదకొండవ తారీఖు నాలుగో నెంబర్ కాంగ్రెస్ హస్తం గుర్తు మీద ఓటేయాలని ప్రజల్ని కోరుకుంటూ మా వార్డు ప్రజలందరినీ ఆకాంక్షిస్తున్నాము. మేము అత్యధిక మెజార్టీతో గెలవాలని కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.
ఓకే మేడం, ఓకేనా, thank you, all the best, thank you.